యోంగి చో గారు అనే పేరు ఎంతమంది విన్నారు మీరు? ఆయన 14వ ఏట ట్యూబర్కులోసిస్తో చనిపోతుంటే ఒక 8th class girl school నుంచి ఆడపిల్లలందరూ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి రోగుల కొరకు ప్రార్థన చేసి రక్షణ స్వస్థత కరపత్రాలు పంచేవాళ్ళట వాడు. అయితే ఆ పిల్ల ద్వారా ఆయన రక్షింపబడి 10 లక్షల సంఘాన్ని కట్టాడు. అయితే ఆయన జపాన్ దేశం యొక్క మంత్రగాళ్ళు సోగాకాయ్ అనేటువంటి మంత్రగాళ్ళు ఆయనతో ఒకసారి వాదం పెట్టుకుంటారట. ఏంటంటే, ప్రజలు మా దగ్గరికి రావడం తగ్గిపోతుంది, నీ దగ్గరికి ఎక్కువ వస్తున్నారు, దీనికి రీజన్ ఏంటి అని చెప్పని ఆయనతో ఒకసారి గొడవ పెట్టుకుంటే ఇప్పుడు వాళ్ళు అన్నారట మంత్రగాళ్ళు, నువ్వు ఏం చేస్తే, ఏ అద్భుతం చేస్తే మేము కూడా అద్భుతం చేస్తాం అని చెప్పంటే దేవుడు ఆయనకి వాక్యం జ్ఞాపకం చేశాట. నిర్గమకాండంలో ఆ యొక్క మంత్రగాండ్లు మోషే ముందు మోషే ఏ అద్భుతం చేస్తే వాళ్ళు కూడా అదే చేశారు. శ్రద్ధగా వినండి. అయితే అప్పుడు యోంగి చో గారు వాళ్ళతో అంటారట, నాకు ఇంకొక రోజు టైం ఇవ్వండి, నేను మీతో మాట్లాడతాను అన్నాడట. వీని వెళ్ళి ప్రార్థన చేసుకుని ఒక రోజున వాళ్ళందరినీ పిలిస్తే ఆ మంత్రగాళ్ళందరూ వచ్చారట. వచ్చి అన్నారట, మీరు మంత్రాలు చేస్తున్నారు, నేను దేవుని సేవకుడిని, నేను ఏ అద్భుతం చేస్తే మీరు అద్భుతం చేస్తున్నారు, కానీ రెండు మీ వశములో లేవు అన్నాడట. దేవుడు ఆయనకి చెప్పిన మాటలు ఒకటి ఏంటంటే, మనిషికి మీరు పాప క్షమాపణ ఇవ్వలేరు, మనిషిని పరలోకానికి మీరు చేర్చలేరు. ఈ రెండు విషయాలు మీ ఆధీనంలో స్వాధీనంలో లేవు అన్నాడట. అప్పుడు ఆ మంత్రగాళ్ళు అన్నారట, నిజమే, పాప క్షమాపణ మా వశములో లేదు, పరలోక రాజ్యం చేరుట మా వశములో లేదని ఒప్పుకున్నారట.